హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to అమ్మరుచులు. ఈరోజు సొరకాయ పచ్చిమిర్చి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ సమ్మర్ కదా, సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా సొరకాయని తీసుకొని పీల్ ఆఫ్ చేసి చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేత సొరకాయ అయితే గింజలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవి పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4-5 పచ్చిమిర్చి, నేను తీసుకున్న పచ్చిమిర్చి మంటగా ఉన్నాయండి, అందుకని నేను 4-5 తీసుకున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర, ఒక అరంగుళం అల్లం, 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అర స్పూను ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా బరక బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్రాసెస్ని కుక్కర్లో చేసుకుందాం. కుక్కర్ పెట్టుకొని వేడయ్యాక 4-5 స్పూన్ల నూనె వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇందులో మనం పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టుకున్నాం కదండి, మిక్సీలో వేసుకొని అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం కట్ చేసి సొరకాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ సొరకాయ ముక్కల్ని ఈ కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని విజిల్ పెట్టుకొని మూత పెట్టుకోవాలి. లేత సొరకాయ అయితే 2 విజిల్స్, కొంచెం ముదురుగా ఉన్న సొరకాయ అయితే 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే నీళ్లుగా ఉంటే మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా సొరకాయ పచ్చిమిర్చి Curry చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ సమ్మర్కి చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.